తన గెలుపు కోసం ప్రాణాలకు తెగించి దీక్షలు చేసే కార్యకర్తలు ఉండడం తన అదృష్టమని ఎన్డీఏ కూటమి నరసరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ శుక్రవారం పేర్కొన్నారు. ఈ మేరకు నరసరావుపేట పట్టణంలోని 32వ వార్డులో గత 10 రోజులుగా దీక్ష చేపట్టిన పేరిచెర్ల దీనమ్మను పరామర్శించారు. వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటారని హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీపై చిత్తశుద్ధికి, నాపై చూపిన అభిమానానికి ధన్యవాదాలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యురాలు పేరేచర్ల దీనమ్మ మరి మొదటి నుంచి కూడా ప్రభువుని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేస్తూ 5 ఏళ్లుగా మనతో అండగా ఉండి పార్టీ ప్రచారంలో బాగా పాలు పంచుకున్నది. మరి వాళ్ళ ఎలక్షన్స్ రేపు మే 13న జరగనున్నాయి. నేను పడే కష్టంగానే నాకు జరిగిన నష్టాలు ఇవన్నీ కూడా అమ్మాయి చూసి నాతో పాటు ప్రయాణం చేసి ఇవన్నీ ఓర్చుకోలేక ప్రభు మీద ఆనతోటి మళ్ళీ 9 రోజులు ఇవాళ నిరాహార దీక్ష కూర్చోవటం మరి చాలా గొప్ప విషయం. మరి ఇటువంటి ఎండల్లో ఉమ్మదంలో మరి ఆరోగ్యం పాడైపోద్దని నేను చెప్పడం జరిగింది. మరి రేపటి నుంచి నిరాహార దీక్ష విరమిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి అంటే ప్రజాస్వామ్యం బాగుండాలి, అరవింద్ బాబు గెలవాలి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనే ఆలోచనతోటి అమ్మాయి మరి నిరాహార దీక్షకి బైబిల్ మీద ఆనతోటి కూర్చోవడం జరిగింది. మరి అమ్మాయిని అభినందిస్తున్నాము. పార్టీ పరంగా అమ్మాయికి అండగా ఉంటాము, వారి కుటుంబానికి అండగా ఉండి రాబోయే కాలంలో వారి కుటుంబానికి మంచి జరగాలని మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అరవింద్ బాబుని మరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైనా అమ్మాయి యొక్క సేవలు కానీ బైబిల్ మీద ఆనతోటి నిరాహార దీక్ష కూర్చోవటం, దీనివల్ల తప్పనిసరిగా రేపు మే 13న ఎలక్షన్స్లో నేను తప్పనిసరిగా గెలుస్తాను, అసెంబ్లీకి వెళ్తాను. అమ్మాయి కోరిక నెరవేర్చడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.